హాయ్ అండి, మనం ఇక్కడ ఈ వీడియోలో రేఖా గణితానికి సంబంధించి సౌష్టవం అంటే ఏంటో మనం ఇక్కడ తెలుసుకుందాం. ఫస్ట్ సౌష్టవం అంటే ఒక వస్తువు యొక్క ఆకారానికి అందం తెచ్చే విధంగా సమత్వపు క్రమత్వపు లక్షణాన్ని సౌష్టవం అని అంటారు. అంటే ఒక వస్తువుకి దాని యొక్క ఆకారానికి అందం తెచ్చే విధంగా సమత్వపు క్రమత్వపు లక్షణాన్నే సౌష్టవం అని అంటారు. ఈ సౌష్టవాక్షాలు మూడు రకాలు. అవేంటో ఇక్కడ చూద్దాం. సౌష్టవాలు రేఖా సౌష్టవం, భ్రమణ సౌష్టవం, బిందు సౌష్టవం. ఇవి మూడు రకాలు. ఫస్ట్ రేఖా సౌష్టవం అంటే చూద్దాం. ఒక పటాన్ని ఒక రేఖ నుండి మడిచినప్పుడు ఆ రెండు పటాలు ఒక చోట ఏకీభవిస్తే ఆ రేఖను రేఖా సౌష్టవం ఆర్ సౌష్టవాక్షం అంటారు. ఒక పటాన్ని ఇప్పుడు సపోజ్ ఇక్కడ ఏ అనే పటాన్ని తీసుకుంటే పైనుండికి కిందికి ఒక అక్షాన్ని గీస్తే ఏలోని ఎడమవైపు భాగం కుడివైపు భాగానికి మడిస్తే ఈ రెండు భాగాలు ఏకీభవించాలి. అలా ఏకీభవిస్తేనే మనం ఈ గీసిన అక్షం అనేది ఏకీ సౌష్టవాక్షం అవుతుంది. ఇక్కడ బికి ఏకి సౌష్టవాక్షం ఒకటి, బికి ఒకటి, బిని మధ్యలోకి సౌష్టవాక్షం గీస్తే పైనున్న భాగము కిందున్న భాగానికి ఏకీభవిస్తుంది కాబట్టి బికి కూడా ఒక సౌష్టవాక్షం ఉంది, సికి ఒక సౌష్టవాక్షం ఉంది. అదేవిధంగా ఇక్కడ మనం A to Z అక్షరాలను తీసుకుంటే ఏకి ఒక సౌష్టవాక్షం, బికి ఒకటి, సికి ఒకటి, డికి ఒకటి, ఈకి ఒకటి, ఎఫ్కి సౌష్టవాక్షాలు లేవు, జీకి కూడా లేవు, హెచ్కి 2, అడ్డంలో ఒకటి పొడవునా ఒకటి, ఐకి 2, జేకి లేవు, కేకి ఒకటి ఉంది, ఎల్కి లేదు, ఎంకి ఒకటి ఉంది, ఎన్కి లేవు, ఓకి 2 మాత్రమే, పీకి లేవు, క్యూకి లేవు, ఆర్ ఎస్ వీటికి లేవు, టీకి ఒక సౌష్టవాక్షం ఉంది, యూకి వికి డబ్ల్యూకి ఒక్కొక్క సౌష్టవాక్షం ఉంది, ఎక్స్కి మాత్రం 4 సౌష్టవాక్షాలు ఉన్నాయి, వైకి ఒక సౌష్టవాక్షం ఉంది, జెడ్కి సౌష్టవాక్షాలు లేవు. ఇక్కడ నోట్ తీసుకుంటే ఆంగ్ల భాషలోని 16 అక్షరాలకు సౌష్టవాక్షాలు అంటే సౌష్టవ రేఖలు ఉంటాయి. ఎన్ని ఆంగ్ల భాషలోని అక్షరాలకు సౌష్టవాక్షాలు ఉండవు అంటే 10. ఇక్కడ సౌష్టవాక్షాలు 16 అక్షరాలకు ఉంటాయి కాబట్టి టోటల్ మనకు 26 కాబట్టి సౌష్టవాక్షాలు లేని అక్షరాలు ఎన్ని అంటే 10. అవేంటంటే F G J L N P Q R S Z, F G J L P Q R S N Z, ఇవి 10. నెక్స్ట్ ఒకే ఒక సౌష్టవాక్షం గల అక్షరాలు 12. ఒకే ఒక సౌష్టవాక్షం గల అక్షరాలు 12. అవి A B C D E K M T U V W Y. ఇక్కడ మనం చూసుకోవచ్చు ఒకే సౌష్టవాక్షం గల ఆంగ్ల భాషలో ఉన్న అక్షరాలను మనం ఇక్కడ చూసుకోవచ్చు. అవి 12. నెక్స్ట్ రెండు సౌష్టవాక్షాలు గల ఆంగ్ల భాష అక్షరాలు 3, HIO, HIO. Next 4 సౌష్టవాక్షాలు గల ఆంగ్ల అక్షరాలు 1, అదేంటంటే ఎక్స్. నెక్స్ట్ ఒకే వ్యాసార్థం గల రెండు వృత్తాలు బాహ్యంగా స్పృశించినప్పుడు వాటికి గల సౌష్టవాక్షాల సంఖ్య. ఒకే వ్యాసార్థం గల రెండు వృత్తాలు బాహ్యంగా స్పృశించినప్పుడు వాటికి గల సౌష్టవాక్షాలు ఎన్ని అంటే అడ్డంలో 1, నిలువున 1, కాబట్టి 2. నెక్స్ట్ వేర్వేరు వ్యాసార్థాలు గల రెండు వృత్తాలు అంతరంగా తాకినప్పుడు వాటికి ఏర్పడే సౌష్టవాక్షాల సంఖ్య. వేర్వేరు వ్యాసార్థాలు గల రెండు వృత్తాలు, ఒక పెద్ద వృత్తం చిన్న వృత్తం అంతరంగా తాకినప్పుడు, ఇది బాహ్యంగా ఇది అంతరంగా తాకినప్పుడు ఏర్పడే సౌష్టవాక్షాల సంఖ్య ఎన్ని అంటే ఓన్లీ 1 మాత్రమే వస్తుంది, అడ్డంలో 1 మాత్రమే వస్తుంది. ఎందుకంటే పైన భాగాన్ని కింది భాగాన్ని ఈ రేఖ గుండా మడిచినప్పుడు ఇవి రెండు ఏకీభవిస్తాయి కాబట్టి 1 మాత్రమే సౌష్టవాక్షం ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఇంకా కొన్ని తీసుకుంటే రేఖాఖండం, రేఖాఖండానికి సౌష్టవాక్షాల సంఖ్య 2, అడ్డంలో 1 నిలువున 1. కోణం, కోణంకి సౌష్టవాక్షాల సంఖ్య 1. విషమబాహు త్రిభుజంకి సౌష్టవాక్షాల ఉండవు. సమద్విబాహు త్రిభుజంకి అంటే సమద్విబాహు త్రిభుజం అంటే రెండు భుజాలు సమానంగా గల భుజము, దీనికి సౌష్టవాక్షాలు 1. సమబాహు త్రిభుజం అంటే మూడు భుజాలు సమానంగా గల త్రిభుజాన్ని సమబాహు త్రిభుజం అంటాం కాబట్టి దీనికి సౌష్టవాక్షాలు 3. నెక్స్ట్ లంబకోణ సమద్విబాహు త్రిభుజం, లంబకోణ సమద్విబాహు త్రిభుజం అంటే రెండు భుజాలు సమానంగా గల ఒక కోణము లంబకోణంగా గల త్రిభుజాన్ని లంబకోణ సమద్విబాహు త్రిభుజం అని అంటాం. దీనికి సౌష్టవాక్షాలు 1. నెక్స్ట్ చతురస్రానికి సౌష్టవాక్షాలు 4, అడ్డంలో 1 పొడవున 1, ఈ మూలకి ఈ మూలకి మొత్తం 4. దీర్ఘ చతురస్రంకి సౌష్టవాక్షాలు 2, అడ్డంలో 1 పొడవులో 1. నెక్స్ట్ రాంబస్కి సౌష్టవాక్షాలు 2. సమాంతర చతుర్భుజంకి సౌష్టవాక్షాలు 0. ఎందుకంటే ఇట్లా తీసుకుంటే ఈ రెండు ఏకీభవించవు, ఇది ఈ మూల అనేది ఇటు వస్తుంది, దీన్ని ఏకీభవించదు కాబట్టి దీనికి సౌష్టవాక్షాలు 0. ట్రెపీజియంకి సౌష్టవాక్షాలు 0, చతుర్భుజంకి సౌష్టవాక్షాలు 0.
వృత్తం, వృత్తంకి సౌష్టవాక్షాలు అనంతం. ఎటు నుంచి గీసినా కూడా రెండు భాగాలు ఏకీభవిస్తాయి కాబట్టి దీనికి సౌష్టవాక్షాలు అనంతం. అర్ధవృత్తంకి సౌష్టవాక్షాలు 1. ఇక్కడ ఈ షేప్ ఉంది కదా, దీనికి సౌష్టవాక్షాలు ఎన్ని అంటే అడ్డంలో ఒకటి, పొడవులో ఒకటి, ఈ మూలన ఈ మూలన, మొత్తము 4. నెక్స్ట్ అదే విధంగా ఇక్కడ క్రమ బహుభుజి, క్రమ 1 1 2 3 4 5. క్రమ పంచభుజి, పంచభుజికి సౌష్టవాక్షాలు ఎన్ని అంటే 5. క్రమ షడ్భుజి అంటే 6 భుజాలు గలది ఇది, దీనికి సౌష్టవాక్షాలు ఎన్ని అంటే 6. ఇక్కడ నోట్ తీసుకుంటే ఎన్ భుజాలు గల క్రమ బహుభుజికి వచ్చే సౌష్టవాక్షాల సంఖ్య ఎన్. 6 భుజాలు ఉంటే దానికి సౌష్టవాక్షాలు 6, 7 భుజాలు, 7 భుజాలు ఉంటే దానికి సౌష్టవాక్షాలు 7. కాకపోతే అది మాత్రం క్రమ బహుభుజి అయి ఉండాలి. క్రమ బహుభుజి అయి ఉంటే అన్ని భుజాలు సమానంగా ఉండాలన్నట్లు. నెక్స్ట్ బిందు సౌష్టవం. బిందు సౌష్టవం అంటే చూద్దాం. ఒక పటానికి ఎదురెదురు దిశల నుండి చూసినప్పుడు ఒకే ఆకారాన్ని పోలి ఉంటే ఆ పటం బిందు సౌష్టవాన్ని కలిగి ఉంటుంది. ఒక పటం ఎదురెదురు ఇటువైపు నుంచి చూసినా ఇటువైపు నుంచి చూసినా పైనుండి చూసినా కింది నుండి చూసినా కూడా దాని యొక్క ఆకారం ఒకే విధంగా ఉంటే ఆ పటము బిందు సౌష్టవంని కలిగి ఉందని చెప్తాం. లేకపోతే ఇంకో విధంగా చూసుకుంటే ఒక పటంలో ఏదైనా బిందువు గుండా ఆ పటం యొక్క సరిహద్దును తాకుతూ 180 డిగ్రీల కోణంతో తిప్పినప్పుడు ఆ రెండు పటాలు ఒకచోట ఏకీభవిస్తే అవి బిందు సౌష్టవాన్ని కలిగి ఉంటాయి. ఆ బిందువును మనం సౌష్టవ బిందువు అని అంటాం. ఒక పటంలో ఏదైనా ఒక బిందువు గుండా ఒక పటం యొక్క సరిహద్దును తాకుతూ 180 డిగ్రీల కోణంతో తిప్పినప్పుడు, ముందు తిప్పక ముందు ఉన్న పటము తిప్పిన 180 డిగ్రీల కోణంతో తిప్పినప్పుడు ఏర్పడిన పటము రెండు ఏకీభవిస్తే ఆ యొక్క పటము బిందు సౌష్టవాన్ని కలిగి ఉందని మనము చెప్పచ్చు. నోట్ తీసుకుంటే ఇక్కడ బిందు సౌష్టవాన్ని కలిగిన ఆంగ్ల అక్షరాల సంఖ్య 7. H I N O X S Z. ఇవి పైనుండి చూసినా కింది నుండి చూసినా అటు నుండి చూసినా ఇటు నుండి చూసినా కూడా అవి ఒకే విధంగా కనిపిస్తాయి కాబట్టి ఈ 7 అక్షరాలకి బిందు సౌష్టవం కలిగి ఉంది. దీన్ని ఏ విధంగా గుర్తుంచుకోండి అంటే ఎక్స్ she zone ఆ విధంగా గుర్తుంచుకోండి. బిందు సౌష్టవం లేని ఆంగ్ల అక్షరాలు 19. ఇవి 7 అయితే మొత్తం టోటల్ 26 లెటర్స్ కాబట్టి మిగిలినవి 19. సౌష్టవం బిందు సౌష్టవం లేని అక్షరాలు 19. అవి ఏ బి సి డి ఇవి కానివి ఇవన్నమాట. నెక్స్ట్ వృత్తానికి బిందు సౌష్టవం వృత్త కేంద్రం అవుతుంది. సమాంతర చతుర్భుజానికి బిందు సౌష్టవం దాని కర్ణాల ఖండన బిందువు అవుతుంది. దీని కర్ణాల ఖండన బిందువే ఈ సమాంతర చతుర్భుజానికి బిందు సౌష్టవం అవుతుంది. అదేవిధంగా చతురస్రం, దీర్ఘచతురస్రం, రాంబస్ల యొక్క కర్ణాల ఖండన బిందువే వాటి బిందు సౌష్టవం అవుతుంది. సరళ రేఖకుండే బిందు సౌష్టవాలు ఎన్ని అంటే సౌష్టవ బిందువులు ఎన్ని అంటే అనంతం. నెక్స్ట్ గాలిపటానికి బిందు సౌష్టవం ఉండదు. గాలిపటానికి బిందు సౌష్టవం అనేది ఉండదు. నెక్స్ట్ ఇక్కడ భ్రమణ సౌష్టవం అంటే చూద్దాం. ఒక పటం పూర్తి భ్రమణం చెందినప్పుడు ఒకటి కంటే ఎక్కువ సార్లు తన తొలి ఆకారాన్ని పొందితే ఆ పటం భ్రమణ సౌష్టవం కలిగి ఉంటుంది. ఒక పటం పూర్తి భ్రమణం అంటే 360 డిగ్రీస్ తిరిగినప్పుడు ఒకటి కంటే ఎక్కువ సార్లు తన తొలి ఆకారాన్ని పొందితే, ఒకటి కంటే ఎక్కువ సార్లు తన తొలి ఆకారాన్ని పొందితే ఆ పటం భ్రమణ సౌష్టవం కలిగి ఉంటుంది. ఒక పటం ఏ కోణంతో భ్రమణం చెందినప్పుడు తన తొలి ఆకారాన్ని పొందుతుందో ఆ కోణాన్ని భ్రమణ సౌష్టవ కోణం అంటారు. ఒక పటం ఏ కోణంతో అయితే భ్రమణం చెందినప్పుడు తన తొలి ఆకారాన్ని పొందుతుందో ఆ కోణాన్ని భ్రమణ సౌష్టవ కోణం అంటాం. ఎగ్జాంపుల్ తీసుకుంటే ఎస్ అనే లెటర్ని తీసుకుంటే మనకు గుర్తుండడానికి ఇక్కడ ఒక డాట్ పెట్టాను. దీన్ని 90 డిగ్రీస్ తిప్పినప్పుడు, ఈ విధంగా తిప్పినప్పుడు ఈ డాట్ అనేది ఇక్కడికి వస్తుంది. 180 డిగ్రీస్ తిప్పితే ఇంకో 90, 90 ప్లస్ 90 180, కాబట్టి ఇంకో 90 తిప్పితే ఈ డాట్ అనేది ఇక్కడికి వచ్చింది. అంటే ఈ ఎస్ అనే అక్షరం తన తొలి ఆకారాన్ని ఎప్పుడు పొందిందంటే 180 డిగ్రీస్ అప్పుడు పొందింది. కాబట్టి ఎస్ అక్షరానికి భ్రమణ సౌష్టవ కోణం 180 డిగ్రీస్ అవుతుంది. నెక్స్ట్ అదేవిధంగా ఇంకో పాయింట్ తీసుకుంటే ఒక పటం ఒక భ్రమణం చెందేలోపు ఎన్నిసార్లు తన తొలి ఆకారాన్ని పొందుతుందో ఆ సంఖ్యను ఆ పటం యొక్క భ్రమణ సౌష్టవ పరిమాణం అంటారు. ఒక పటం భ్రమణం చెందేలోపు, పూర్తి భ్రమణం చెందేలోపు అంటే 360 డిగ్రీస్ మొత్తం తిరిగేలోపు ఎన్నిసార్లు అయితే తన తొలి ఆకారాన్ని పొందుతుందో ఆ సంఖ్యను ఆ పటం యొక్క భ్రమణ సౌష్టవ పరిమాణం అని అంటారు. ఇప్పుడు ఇక్కడ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఎస్ అక్షరం తీసుకుంటే 90 డిగ్రీస్ అప్పుడు ఈ విధంగా వచ్చింది. 180కి తన తొలి ఆకారాన్ని పొందింది అంటే 180 డిగ్రీస్ అప్పుడు ఒకసారి వచ్చింది. నెక్స్ట్ 270 డిగ్రీస్ అయితే ఇంకో 90 డిగ్రీస్ అయితే మళ్ళీ ఈ డాట్ అనేది ఇక్కడికి వస్తుంది 270 డిగ్రీస్. మళ్ళీ ఇంకో 90 అంటే 360 అవుతుంది. ఇంకో 90 అంటే 360 అవుతుంది. ఈ డాట్ అనేది ఇక్కడికి వస్తుంది. అంటే ఇది పూర్తి భ్రమణం అంటే 360 డిగ్రీస్ కోణం చేసేలోపు ఈ ఎస్ అనే అక్షరం ఎన్నిసార్లు తన తొలి ఆకారాన్ని పొందుతుందంటే 2 సార్లు. 180 డిగ్రీస్ అప్పుడు ఒకటి, 360 డిగ్రీస్ అప్పుడు ఒకటి. కాబట్టి ఎస్ అనే అక్షరానికి భ్రమణ సౌష్టవ పరిమాణము 2 అవుతుంది. 2 సార్లు తన తొలి ఆకారాన్ని పొందింది కాబట్టి దీని యొక్క భ్రమణ సౌష్టవ పరిమాణము 2 అవుతుంది. అదేవిధంగా కొన్ని పటాలకి గల సౌష్టవాక్షాల సంఖ్య, భ్రమణ సౌష్టవ కోణం ఎంత, సౌష్టవ పరిమాణం, భ్రమణ సౌష్టవ పరిమాణం ఎంతో మనం ఇక్కడ చూద్దాం. చతుర్భుజానికి సౌష్టవాక్షాల సంఖ్య 4, ఎందుకంటే పైనుండి ఒకటి, అడ్డంలో ఒకటి, ఈ మూలన ఈ మూలన మొత్తము 4. దీని యొక్క భ్రమణ సౌష్టవ కోణం ఎంత అంటే 90 డిగ్రీస్. ఎందుకంటే 90 డిగ్రీస్ దీన్ని 90 డిగ్రీస్ తిప్పితేనే తన తొలి ఆకారాన్ని పొందుతుంది కాబట్టి భ్రమణ సౌష్టవ కోణం అనేది 90 డిగ్రీస్ అవుతుంది. భ్రమణ సౌష్టవ పరిమాణం అంటే 360 డిగ్రీస్ తిరిగేంతలోపు ఎన్నిసార్లు ఈ చతురస్రం అనేది తన తొలి ఆకారాన్ని పొందుతుందంటే 4 సార్లు. మనకిది అందరికీ తెలియకపోవచ్చు. ఈజీగా తెలుసుకోవడం ఏ విధంగా అంటే 360 నుంచి దీని ఫస్ట్ మొదటి భ్రమణ సౌష్టవ కోణం ఎంత అంటే 90 డిగ్రీస్ కాబట్టి 360/90 తీసుకుంటే 0కి 0 9 4 జా అంటే 4 వచ్చింది కదా. దీని యొక్క భ్రమణ సౌష్టవ పరిమాణము 4 అవుతుంది. అంటే భ్రమణ సౌష్టవ కోణం నుండి మనము భ్రమణ సౌష్టవ పరిమాణంని కనుక్కోవచ్చు. 360 బై ఈ భ్రమణ సౌష్టవ కోణం ఎంత ఉంటుందో దాన్ని రాసుకోవాలి. ఇక్కడ మనం దీంతోని దీన్ని క్యాన్సిల్ చేస్తే మనకు వచ్చే ఆన్సరే భ్రమణ సౌష్టవ పరిమాణం. నెక్స్ట్ దీర్ఘచతురస్రం. దీర్ఘచతురస్రంకి సౌష్టవాక్షాలు పైనుండి ఒకటి, అడ్డంలో ఒకటి కాబట్టి రెండు సౌష్టవాక్షాలు. దీని యొక్క భ్రమణ సౌష్టవ కోణము 180 డిగ్రీస్. ఎందుకంటే ఇది 90 డిగ్రీస్ అప్పుడు 90 డిగ్రీస్కి తీసుకుంటే ఈ విధంగా నిలువుగా వస్తుంది. అదే 180 తీసుకుంటే మళ్ళీ అడ్డంలో వస్తుంది కాబట్టి 180 డిగ్రీస్కి ఇది తన తొలి ఆకారాన్ని పొందుతుంది కాబట్టి దాని యొక్క భ్రమణ సౌష్టవ కోణం అనేది 180 డిగ్రీస్ అవుతుంది. భ్రమణ సౌష్టవ పరిమాణము మనకి 2 అవుతుంది. ఎందుకంటే 360/180 కాబట్టి 180 18 2 జా 36 కాబట్టి భ్రమణ సౌష్టవ పరిమాణము 2 అవుతుంది. అంటే ఈ దీర్ఘచతురస్రం అనేది 360 డిగ్రీస్ తిరిగితే 2 సార్లు తన తొలి ఆకారాన్ని పొందుతుంది. 180 డిగ్రీస్ అప్పుడు ఒకటి, 360 డిగ్రీస్ అప్పుడు ఒకటి. నెక్స్ట్ సమాంతర చతుర్భుజానికి సౌష్టవాక్షాలు 0, భ్రమణ సౌష్టవ కోణము 180 డిగ్రీస్, దీని యొక్క భ్రమణ సౌష్టవ పరిమాణము 2. నెక్స్ట్ రాంబస్కి సౌష్టవాక్షాల సంఖ్య 2, భ్రమణ సౌష్టవ కోణం 180, భ్రమణ సౌష్టవ పరిమాణము 2 అవుతుంది. నెక్స్ట్ ట్రెపీజియంకి సౌష్టవాక్షాల సంఖ్య 0, ఇవి లేవు. నెక్స్ట్ చతుర్భుజానికి 0. సమబాహు త్రిభుజం, సమబాహు త్రిభుజానికి సౌష్టవాక్షాల సంఖ్య 3, దీని యొక్క భ్రమణ సౌష్టవ కోణం అనేది 120 డిగ్రీస్. 120 డిగ్రీస్ అప్పుడు ఇది తన తొలి ఆకారాన్ని పొందుతుంది కాబట్టి దీని యొక్క భ్రమణ సౌష్టవ కోణము 120 డిగ్రీస్. నెక్స్ట్ భ్రమణ సౌష్టవ పరిమాణం 360 by 120, 360 by 120 కాబట్టి 0 0 12 3 జా 36 కాబట్టి దీని యొక్క భ్రమణ సౌష్టవ పరిమాణము 3 అవుతుంది. నెక్స్ట్ సమద్విబాహు త్రిభుజం, దీనికి సౌష్టవాక్షాల సంఖ్య 2, విషమబాహు త్రిభుజానికి సౌష్టవాక్షాలు 0, వృత్తానికి సౌష్టవాక్షాల సంఖ్య అనంతం, భ్రమణ సౌష్టవ కోణం లేదు. నెక్స్ట్ భ్రమణ సౌష్టవ పరిమాణము అనంతం. నెక్స్ట్ అర్ధవృత్తం, అర్ధవృత్తానికి సౌష్టవాక్షాల సంఖ్య 1. Thank you.